Guys ఇప్పుడైతే మేము నాలుగో ప్లేస్ అయితే దర్శించుకోవడానికి వచ్చినాము. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయాన్ని అయితే ఇప్పుడు దర్శించుకోవడానికి అయితే వచ్చాము. సో ఇలా వెళ్ళాలన్నమాట, ఎంత దూరం ఉంటుందో తెలియదు. సో ఇది నాలుగో ప్లేస్, రాండి చూపిస్తాను నేను మీకు కూడా. శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఎంట్రన్స్. ఓ ఓ ప్రతి చోట తిరునాళ్ళ లాగా ఉంది ఇక్కడ. సమ్మర్ లో ఎంత వందకి? సరేనా? ఓహో, ఇవన్నీ తిరునాళ్ళ లాగా ఉంది ప్రతి చోట అయితే కదా, ప్రతి చోట తిరునాళ్ళ లాగా ఉంది అనమాట. సో జనాలు కూడా బాగున్నారు సమ్మర్ కాబట్టి. ఓ అక్కడికంటే ఇక్కడ రష్ ఎక్కువ ఉన్నట్టుంది. అమ్మో లైన్ చూడండి ఎంత ఉందో. ఈ లైన్ లో ఎప్పుడు పోతాం మనం దర్శనానికి? సో మా వాళ్ళు మిస్ అయినా అనుకున్నారు, కానీ లైన్ లో ఉన్నారు వాళ్ళందరూ. సో మా క్యూ చూడండి ఎంత ఉందో. అయిపోయింది ఈరోజు. టోకన్ రాసుకుంటున్నారు, రాస్ రాసుకున్నారు, తీసుకున్నారు. ఇంకా ముందు పోయినారు వాళ్ళు. ఎన్ని తీసుకున్నారు? నాలుగు నాలుగు. సో చిన్న సైజు తిరునాల ఇదే అనుకుంటా గుడి. ఓ క్యూ క్యూ చూసే ఇంకా మనం కళ్ళు తిరిగి పడిపోవాల్సిందే అనమాట. క్యూ ఓ అమ్మ అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి పైసలు పైసలు క్యూ చూడండి ఎంత ఉందో. పట్టుకో దూరేస్తా. నేనే వస్తా. ఓహో వాయమ్మ క్యూ చూడండి ఎంత ఉందో.
ఛార్జింగ్ ఉందా దానికి?
దర్శనం చేసి ఒక హాఫ్ అన్ అవర్ పట్టేటట్టుంది.
ఛార్జింగ్ ఉందా?
ఇంకో మా ఫ్యామిలీ అంతా తినేద్దాం. హాయ్ చెప్పండి. సో వేణుగోపాల స్వామి టెంపుల్ కి వెళ్ళే క్యూ అన్నమాట ఇదంతా. క్యూ మాత్రం మస్తుంది.
సో గాయ్స్ ఇక్కడ చూడండి అయితే పచ్చదనంగా ఉంది. అయితే ఇక్కడ చల్లగా ఉంది అనమాట. సో సూపర్ అయితే ఉంది. మనం ఎంతసేపు క్యూలో ఉన్నా కూడా మనకి ఏం పర్వాలేదు, ఎందుకంటే చల్లగా ఉంది. బాగా ప్రశాంతంగా వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం ఇది ఫోర్త్ ప్లేస్ మేము వచ్చిన, ఇప్పుడు చూపించబోయేది మీకు కూడా. సో ఇక్కడ కానుకలు ఉంది, ఇక్కడ ఉంది. సో అబ్బా, గుడి బానే ఉంది.